Question.
కొత్త విధానం ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో యువత ఉద్యోగ కల్పన కోసం ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏమిటి?
Option A.
ఐదు లక్షలు, ఒకటి మిలియన్, ఒకటి పాయింట్ ఐదు మిలియన్లు, రెండు మిలియన్లు.
Option B. Option C. Option D. The correct answer is.
ఒకటి పాయింట్ ఐదు మిలియన్లు.
Question.
శ్రీకాకుళం నుండి వచ్చిన సైనికుడికి ఇటీవల ఏ ప్రతిష్టాత్మక అవార్డు లభించింది?
Option A.
Param Vir Chakra, Ashok Chakra, Kirti Chakra, Shaurya Chakra.
Option B. Option C. Option D. The correct answer is.
Kirti Chakra.
Question.
James Webb Space Telescope ఇటీవల శని గ్రహం యొక్క ఏ చంద్రుడిపై భూమి లాంటి రహస్యాలపై కొత్త అంతర్దృష్టులను అందించింది?
Option A.
Enceladus, Rhea, Titan, Dione.
Option B. Option C. Option D. The correct answer is.
Titan.
Question.
అంతరిక్ష పరిశోధన కోసం ఆర్టెమిస్ ఒప్పందాల దేశాలకు మద్దతు ఇస్తున్న అంతరిక్ష సంస్థ ఏది?
Option A.
ISRO, J A X A, NASA, Roscosmos.
Option B. Option C. Option D. The correct answer is.
NASA.
Question.
ISRO ఏ సంవత్సరాన్ని గగన్యాన్ సంవత్సరంగా ప్రకటించింది?
Option A.
రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు.
Option B. Option C. Option D. The correct answer is.
రెండు వేల ఇరవై ఐదు.
Question.
Chagos దీవుల సార్వభౌమాధికారాన్ని మారిషస్కు అప్పగించాలని ఏ దేశం తీసుకున్న నిర్ణయాన్ని భారతదేశం స్వాగతించింది?
Option A.
France, United States, United Kingdom, Australia.
Option B. Option C. Option D. The correct answer is.
United Kingdom.
Question.
మణిపూర్లో జాతి హింసకు సంబంధించిన కేసులను పరిష్కరించడానికి ప్రత్యేక న్యాయస్థానాన్ని ఏర్పాటు చేయడానికి ఏ సంస్థకు అధికారం ఇవ్వబడింది?
Option A.
C B I, E D, N I A, N C B.
Option B. Option C. Option D. The correct answer is.
N I A.
Question.
మిజోరాంకు చెందిన ఏ సిఆర్పిఎఫ్ జవాన్కు శౌర్య చక్ర లభించింది?
Option A.
Lalrinmuana, Zoramthara, Jeffrey Hmingchulo, Vanlalthlana.
Option B. Option C. Option D. The correct answer is.
Jeffrey Hmingchulo.
Question.
ఏ సంస్థ యొక్క మిషన్ గురుత్వాకర్షణ తరంగాల గురించి మన అవగాహనను మారుస్తుంది?
Option A.
J W S T, LISA, Hubble, Chandra.
Option B. Option C. Option D. The correct answer is.
LISA.
Question.
ఏ కమాండ్ అండమాన్లో ఎత్తైన ఆయుధ పరీక్షను నిర్వహించింది, దీని వలన గగనతలం మూసివేయబడింది?
Option A.
తూర్పు నౌకాదళ కమాండ్, పశ్చిమ air command, త్రివిధ దళాల కమాండ్, దక్షిణ సైనిక కమాండ్.
Option B. Option C. Option D. The correct answer is.
త్రివిధ దళాల కమాండ్.
Question.
ISRO యొక్క మొదటి గగన్యాన్ మిషన్లో కనిపించే రోబోట్ పేరు ఏమిటి?
Option A.
Mitra, Vyommitra, Astra, Dhruv.
Option B. Option C. Option D. The correct answer is.
Vyommitra.
Question.
ఎడారీకరణను ఎదుర్కోవటానికి ఐక్యరాజ్యసమితి సమావేశానికి ఏ దేశ పర్యావరణ మంత్రి కార్యనిర్వాహక కార్యదర్శిగా నియమితులయ్యారు?
Option A.
Kenya, Egypt, Nigeria, Ethiopia.
Option B. Option C. Option D. The correct answer is.
Egypt.
Question.
భద్రతా ప్రయోజనాల కోసం యాంటీ డ్రోన్ సాంకేతికతను ఎక్కడ వ్యవస్థాపించాలని యోచిస్తున్నారు?
Option A.
Golden Temple, Amritsar.
Option B.
Somnath temple, Gujarat.
Option C.
Puri Jagannatha దేవాలయం, ఒడిశా.
Option D.
Tirupati Balaji దేవాలయం, ఆంధ్రప్రదేశ్.
The correct answer is.
Puri Jagannatha దేవాలయం, ఒడిశా.
Question.
ISRO chief ధృవీకరించిన ప్రకారం భారతీయ అంతరిక్ష కేంద్రం యొక్క కొత్త పేరు ఏమిటి?
Option A.
Vikram Sarabhai station, Chandrayaan station, భారతీయ అంతరిక్ష station, Gaganyaan station.
Option B. Option C. Option D. The correct answer is.
Bharatiya Antariksh station.
Question.
Bharatiya reserve bank R B I ప్రభుత్వానికి డివిడెండ్ చెల్లింపును ఆమోదించింది. ఆ మొత్తం ఎంత?
Option A.
ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది లక్ష రూపాయలు కోట్లు.
Option B.
రెండు పాయింట్ సున్నా తొమ్మిది లక్ష రూపాయలు కోట్లు.
Option C.
రెండు పాయింట్ ఆరు తొమ్మిది లక్ష రూపాయలు కోట్లు.
Option D.
మూడు పాయింట్ సున్నా సున్నా లక్ష రూపాయలు కోట్లు.
The correct answer is.
రెండు పాయింట్ ఆరు తొమ్మిది లక్ష రూపాయలు కోట్లు.